అంటే రాజకీయ వ్యూహాత్మక అడుగులు.
ఉమ్.
సాక్షాత్తు పోలీసులనే నడి రోడ్ల మీద నిలబెట్టి గొడ్డలెప్పదీసి ఉద్యోగాలు చేస్తాను అని బెదిరించిన తర్వాత, that is not a words, that is a warnings. బెదిరించిన తర్వాత డిఎస్పిని పిలిచి ఎస్పీని పిలిచి బెదిరించిన తర్వాత ఏ కార్యకర్త ధైర్యంగా ఉంటాడు? ఆయా రాజకీయ పార్టీల్లో ముక్కు కోసినా మునుపటి మొగుడే మంచోడు అన్నట్టు భావన కలుగుతుంది కదా. మీరు రా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ అడుగులను చూస్తే మనకు అది అర్థమవుతుంది.
ఉమ్.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని కొట్టండి, రాళ్ళు వెయ్యండి, రేపు నేను అధికారంలోకి వస్తే ఇది చేస్తా అది ఉరిదీయండి అనే మాటలు కూడా అది యుద్ధ వ్యూహాలుగా భావించాలి.
ఉరితీయండి.
దీనికి పరిష్కారం ఏంటి? నేను ఆ మాట అడుగుతున్నా. ఇప్పుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అమిత్ షా గారికి లేఖ రాశారు.
అవును.
ఏ రాష్ట్రంలో ప్రభుత్వం లేదా? అమిత్ షాని గెలిపించామేంటి మేము? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో శాంతి భద్రతలు అలజడి చేస్తుంటుంటే రాష్ట్రంలో యాభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది పోలీసులు గుడ్డలెప్పదీస్తానని మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే నోటీస్ ఇచ్చే ధైర్యం లేదా ఈ ప్రభుత్వానికి?
ఉమ్. ఉమ్.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అఘాయిత్యం జరిగిన మహిళను పరామర్శించడానికి ఆసుపత్రికి వెళ్తే నాటి మహిళా కమిషన్ చైర్పర్సన్గా నోటీస్ ఇచ్చారు కదా.
అవును.
మీకు నోటీస్ ఇవ్వకపోతే మాలాంటి వాళ్ళని ఎస్సీ కమిషన్లో పెట్టండి, మేము ఇస్తాం నోటీసు, మేము ఇస్తాం నోటీసు. ఈ అలజడి ఏంటి అంటే నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటల్ని అలా కొట్టేసి నవ్వేసి హితవచనాలు బలికి వెళ్ళిపోతే ఏమవుతుంది? అసలు పడ్డదే ఐదేళ్ళుగా ఒక ఒక ఒక
ఏమవుతుంది? మళ్ళీ ఇంకొకళ్ళు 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 మాట్లాడతారు మళ్ళీ రేపు పొద్దున్న.
ఒకళ్ళు ఒకళ్ళు కూడా కాదు ఋషి గారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలతో ఆయన ఏమంటున్నాడు, సప్త సముద్రాల అవతల ఉండా లాక్కొస్తానన్నాడు.
ఉమ్.
జగన్ టూ పాయింట్ ఓ చూస్తారన్నారు, గొడ్డలెప్పదీస్తామన్నారు, రిటైర్డ్ అయినా కూడా లాక్కొచ్చి పనిష్మెంట్ చేస్తామన్నారు.
రిటైర్ అయిపోయినా
ఆయనతో రోజా గారు వార్నింగ్ ఇస్తున్నారు, విడదల రజనీ గారు వార్నింగ్ ఇస్తున్నారు, పేర్ని నాని గారు నా రోమాలు కూడా బేకలేవు అంటున్నారు. ఇప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు ఏకంగా నరికేస్తామంటున్నారు. ఇప్పుడు బాలకోట ఇలాంటి వాడు ఏం చేయాలి చెప్పండి సార్ ఋషి గారు? ఇప్పుడు మేము భయపడాలా? ఆ టూ పాయింట్ ఓలో మమ్మల్ని కూడా పెట్టి డాక్టర్ సుధాకర్ గారిను లేదా కోడికత్తి సీని జైల్లో పెట్టినట్టుగా మా మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతీకారం ఎందుకు తీర్చుకోలేదని చెప్తాను అనుకోవాలి.
అంతే కదా.
నిన్ననే నేను వేరే ఛానల్ డిబేట్లో మాట్లాడుతుంటే వైసీపీ అధికార ప్రతినిధి అన్నాడు, Balakotaiah గారు మేము నరికే వాళ్ళం అయితే నువ్వు బతికేవాడు కాదు అని.
ఉమ్. ఆ, ఏది లైవ్ డిబేట్లో?
లైవ్ డిబేట్లోనే ఆయన సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నేను అంటానండి ఒక మాట, లోకేష్ గారు మీరు హోంమంత్రితో బాధ్యతలు తీసుకోండి, ఎందుకంటే మీరు ఎర్ర పుస్తకం పట్టుకున్నారు కదా, ఆ ఎర్ర పుస్తకం మీరే అమలు జరపాలి. మీరు అమలు జరపాలంటే మీరు విద్యా